అటు
ఏయ్
ఏం చేస్తానంటే ఇగో అటు దొబ్బుతాడు అట్లా, ఇంకా ఇంకా ఆటాన్ని దొబ్బుతాడు. అది చెప్పేట్టు చెప్తాడు చూడు.
లోపల దొబ్బినావా? ఎందుకు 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 దొబ్బినావు? బాల్ తీ. ఎటు ఎటు పోయింది? ఎటు పోయింది?
ఇక్కడ కూలర్ కాడనే ఉన్నదిరా,
ఏది ఏది
కూలర్ కాడ ఉన్నది చూడు.
తీసుకో.
ఇగో బాల్ ఇక్కడ వచ్చింది, ఇగో బాల్
తీస్తలే తీస్తా, తీసుకో పో.
బాల్ ఇగో వచ్చింది తీసుకో. దాన్ని లోపల దొబ్బుతాను.
ఏ
అబ్బే ఏం చేస్తాను డాడీ? బాల్ తీసుకుని పైకి రా, బాల్ తీసుకుని పైకి రా, ఎక్కు. ఆ బాల్ పోతే పోయిన రేపు తీసుకునేదా.
రావు మరి, దా
దా అత్తాగా దా ఎక్కు. నువ్వు ఎక్కుతే ఐదు రూపాయలు ఇస్తుందా? నువ్వు డాడీ ఎక్కుతే ఐదు రూపాయలు ఇస్తుందా? దా దా ఇది చూడు,
రావు మరి. అయ్యో దా దా.
ఇగో
బాలేది కింద ఉన్నదా?
దా దా ఎక్కు పైకి ఎక్కు పైకి ఎక్కు పో, రేపు తీసుకుందాం,
ఎక్కడ ఎక్కడున్నది బాల్? కింద
రేపు తీసుకుందాం దా.
కింద ఎక్కడున్నది బాల్?
బాల్ కింద ఉన్నది పడేసినావు కింద, ఎక్కు పైకి ఎక్కు, రేపు తీసుకుందాం దా.
కింద కింద ఉన్నది. ఎవరు ఎవరు వాడేసిండ్రు?